நிரசனிச்சி நான் இது முரு மாதிரி மாட்டாடு மாட்டாடு அண்ணா அப்படி அந்த மாட்டார ఎనిమిదవ తారీఖు నాడు ఈ నెల ఎనిమిదవ తారీఖు నాడు మిరియాలు మున్సిపల్ చైర్మన్ గారు అధికారులకి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది లెటర్ పూర్వకంగా గత కొన్ని సంవత్సరాల నుంచి మిర్యాలుగూడ పట్టణంలో అక్రమ కట్టడాలు ఎన్ని ప్రభుత్వ కార్యాలయాలకి అనుమతులు ఉన్నాయా ప్రభుత్వ కార్యాలయాలకి అనుమతులు తీసుకున్న అనుమతులు చూపించమని చైర్మన్ గారు ఒక అధికారులకి ఒక మెమోరాండం వేయడం జరిగింది అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధికారంలో ఉన్నది అంటే ముందు నుంచి పోతే ప్రస్తుతం అతనే చైర్మను దీనికంటే ముందు అతని భార్య చైర్మను అంతకంటే ముందు ఇతని అన్నిడు చైర్మను అంటే పదిహేను సంవత్సరాల నుంచి కూడా అతనే చైర్మన్గా ఉండి అతని పరిపాలననే ఉండి అతను అధికార పక్షంలోనే అనుభవించుకుంటూ అధికారిక కట్టడాలను అనధికారిక కట్టడాలని మీకు తెలియదు రోజు ఈరోజు మీరు ఈ విధమైన నోటీసులు ఇవ్వటానికి అధికారులకి ఇటువంటి ప్రశ్నలు అడగటానికి మీరు ఒక చైర్మన్గా ఉండి పట్టణ ప్రజలకు మీరు ఏ విధమైన సంకేతం ఇద్దామనుకుంటున్నారు మీరు పట్టణ ప్రజలను భయపెడదాం అనుకుంటున్నారా లేకపోతే అధికారుల్ని బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నారా ఎట్లా నా కాలం అయిపోవచ్చింది నా ఆటలు సాగట్లేవు అధికారులు ఈ విధంగా భయపెట్టుకొని చేయించుకోవాలనే విధంగా చైర్మన్ ఉన్నాడా ఇది మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక అపవాది తెచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీని ఇది ఇదేదో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది ఇది కాంగ్రెస్ పార్టీ ఇది చెడ్డ పేరు చెత్త విధంగా ఆయన అధికారులు అయితేనేది ఇటువంటి కార్యక్రమాలకి ఆయన చేపట్టడం మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఈ చర్యలు కాంగ్రెస్ పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు మేము పట్టణ ప్రజలకు కూడా ఒకటే హామీ ఇస్తున్నాం ఎవరు కూడా దీన్ని కూడా గురి కావాల్సిన అవసరం లేదు ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా ఉన్న వారి ఆధీనంలో ఉంది కాబట్టి ఏ చర్యకైనా వాళ్ళే బాధ్యులవుతారు కాబట్టి మీరు ఎవరు కూడా భయపరాంతులు కావాల్సిన అవసరం లేదు మేము కాంగ్రెస్ పార్టీ పరిక్షణ ప్రజలందరూ కూడా భరోసా ఇస్తూ ఉన్నాం ఎవరు కూడా మీరు భయపరాంతుల గురి కాదు ఎవరికి కూడా ఇదేదో మాకు అన్యాయం జరిగి మాకేదో అన్యాయం జరిగిపోతుంది ఎందుకంటే పట్టణంలో చాలామంది కూడా పట్టణ పర్మిషన్ తీసుకున్నప్పుడు కూడా కొద్దిగా డీవియేషన్ తోటి ఉంటే వాట పట్టణ ప్రజలందరికీ తెలిసిన విషయం ఆ డీవియేషన్ కూడా అడ్డం పెట్టుకొని వీళ్ళేమన్నా డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఏమైనా పెట్టుకున్నారా ప్రజలు అనేక రకమైన ప్రశ్నలు మాకు వేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రజల అనుమానాన్ని నివృత్తి చేయడం వరకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొని మీడియా ముందుకు రావడం జరిగింది దయచేసి ఇప్పటికి కూడా అధికారులకు కానీ ప్రజలకు కానీ ఎవరు కూడా ఆధార్య పడాల్సిన పని లేదు ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాలను కూడా అధికారుల పర్మిషన్ తీసుకొని కట్టినారాన్ని అడగడం ఎంత దుర్మార్గమో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని పిల్లందరికీ తెలియజేసుకుంటూ అలాగే ఈ మధ్య కాలంలో మనకు మున్సిపల్ కాంప్లెక్స్ మీద రకరకాలుగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి దాని అది కూడా చట్ట ప్రకారం ఏదైతే చేయాలో అదే చేస్తారు అదే జరుగుతుంది కాబట్టి పట్టణాల్లో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్ వారికి కూడా మేము భరోసా ఇస్తున్నాం ఎవరికి ఏమి అన్యాయం జరగకుండా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారు అయితేంది ఎంపీ గారు అయితేంది మా డిసిసి అధ్యక్షులు శంకర్నా గారు అయితే మా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా మీ అందరికీ అండగా ఉంటారు ఎవరు కూడా భయప్రాంతంలోకి గురై అనవసరంగా మీరు కొంతమంది దళారులు చేరి డబ్బులాది వ్యాపారం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి శివర్ మూమెంట్ కౌన్సిల్ శివర్ మూమెంట్ లో పార్టీని బంధాంగం చేసుకోక కాపాడుకోవాల్సిన పార్టీ కౌన్సిలర్లు అందరూ కూడా ఉంది పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశాన్ని సాధారణ సమావేశానికి ఈరోజు పార్టీ కౌన్సిలర్లు అందరం కూడా ఈ రోజు రావడం జరిగింది చైర్మన్ గారు మేము పదకొండు మాగుకు మున్సిపల్ ఆఫీస్కి వస్తే పదకొండు నలభై ఐదు వరకు కూడా చైర్మన్ గారు కౌన్సిల్ సమావేశాన్ని మొదలుపెట్టలేదు కావున మీ కౌన్సిల్ సమావేశాన్ని పది నిమిషాలు భేట్ చేసి బయటకు వెళ్ళి రావడం జరిగింది చైర్మన్ గారు మొదటి నుంచి కూడా గత పదిహేను సంవత్సరాలుగా ఫస్ట్ ఐదు సంవత్సరాలు రోషయ్య గారి పీరియడ్లో నేనే చైర్మన్ అని చెప్పుకుంటూ తర్వాత పది సంవత్సరాలు ఒక ఐదు సంవత్సరాలు అతడి భార్య ఇప్పుడు ఐదు సంవత్సరాలు చైర్మన్ గారు పాలన సాగిస్తూ ఉన్నారు కానీ ఇక్కడ టీఆర్ఎస్లో ఉన్న చైర్మన్ గారు సడన్గా నేను కాంగ్రెస్ పార్టీలో చేరినానని చెప్పేసి ఆ రోజు టవల్ ఎక్కడో కప్పుకొని వస్తే మా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా దాన్ని వ్యతిరేకించడం కాంగ్రెస్ పార్టీకి చైర్మన్ గారికి ఇప్పటికి కూడా ఇటువంటి సంబంధం లేదు ఎందుకంటే ఎక్కడ కూడా ఇంతవరకు కూడా కాంగ్రెస్ టవల్ వేసుకొని ఒక ఫోటో దిగిన దాఖలాలు చైర్మన్ గారి దగ్గర ఎక్కడ మొన్న మీరు గమనించే ఉంటారు దసరా దీపాలు పెట్టిన ఫ్లెక్సీలలో కూడా సాధారణ ఫోటోలే పెట్టుకుంటు కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ ఫోటోస్ పెట్టుకోలేదు ఈరోజు పట్టణ ప్రజలని కాంగ్రెస్ వాదులందరినీ కూడా ఒక బెదిరిపు ధోరణతో భయాభ్రాంతులు చేయాలని చెప్పేసి ఈరోజు చైర్మన్ గారు చూస్తూ ఉన్నారు ఎనిమిదో తారీఖు రోజు ఆర్టీఐ యాక్ట్ కింద టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్కు కమిషనర్కు ఒక లెటర్ ఇచ్చాడు పట్టణంలో ఉన్న అధికార అనధికార బిల్డింగ్లకు అనుమతులు లేని వాటి గురించి నాకు వివరణ ఇవ్వాల్సింది కానీ పదిహేను సంవత్సరాలుగా నువ్వే పాలన సాగించి నీ పరిధిలోనే నీ కన్సర్నల్లోనే నువ్వు ఎంత చెప్తే అంత అధికారులను బెదిరించి అంద ఎంతమంది దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేసినావో అవన్నీ కూడా అందరు పంటల ప్రజలందరికీ తెలుసు మీరే చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి ఇందిరాగాంధీ స్టాచ్యూ కూడా నువ్వు దండేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని భద్రం చేయాలని చూస్తూ ఉన్నావు నువ్వు పార్టీ మారే ఉద్దేశంతో ఇలాంటివి చేయాలని చూస్తూ ఉన్నావు అని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు మా కౌన్సిలర్లు అందరం కూడా మీ కాంగ్రెస్ పార్టీ కొరకు ఆరు నిషాలు కృషి చేస్తూ ఈరోజు పట్టణాభివృద్ధి కొరకు మా ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు మీరు ఈరోజు ఎమ్మెల్యే గారిని బదనాపు చేసేందుకే ఈరోజు ఈ ఈ లెటర్ పూర్వకంగా ఇస్తా ఉన్నావు పట్టణ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు గత పదిహేను సంవత్సరాలుగా ఏ అనుమతి చిన్న డబ్బా కొట్టు పెట్టాలన్నా మీ అనుమతి లేదే ఎవరన్నా డబ్బా కొట్టు కూడా అని నేను అడుగుతా ఉన్నా పది సంవత్సరాలుగా నేను కౌన్సిల్లో మా మా భార్య ఐదు సంవత్సరాల కౌన్సిల్గా ఉంది నేను ఐదు సంవత్సరాల నుంచి కౌన్సిల్ లో ఉన్నాను ప్రతి కౌన్సిల్ మీటింగ్లో కూడా ప్రతి సమస్యను కూడా లేవనెత్తితో ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేయని మీరు ఈరోజు ఆర్టీఐ యాక్ట్ కింద వేయటం చాలా విడ్డూరంగా ఉంది హాస్యాస్పదంగా ఉంది ఇది కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు భార్గవ్ గారు ఇది కాంగ్రెస్ పార్టీకి మీరు ఇచ్చిన దానికి ఎటువంటి సంబంధం లేదు మీరు సొంతంగానే ఇచ్చుకున్నారు తప్ప ఎటువంటి సంబంధం లేదు ఆ మీడియాలో కూడా పట్టణ ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి కావద్దు ఎటువంటి భయాభ్యాతల గురి కావద్దు మా ఎమ్మెల్యే సహకారంతో మా కౌన్సిలర్స్ ఇన్ఛార్జులు మా కాంగ్రెస్ నాయకులు మా డిసిపి అధ్యక్షులు మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారి సహకారంతో మీ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం మీరు ఎవరు భయపడొద్దని తెలియజేస్తూ తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఈ కౌన్సిల్లో షాపింగ్ కాంప్లెక్స్ గురించి మొత్తం పెట్టాడు కానీ మొత్తం అరవై ఆరు షాపులకు టెండర్లు వేయాల్సి ఉండగా ముప్పై ఏడు షాపులు అందులో ఆల్రెడీ ఇంతకుముందే టెండర్ వేసిరు అగ్డి కింద మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఆ రోజు డీడీ కూడా ఇరవై ఐదు వేల డీడీ ఇప్పుడు మున్సిపాలిటీ ఆఫీసులు ఉన్నాయి ఆ ఇరవై తొమ్మిది ఆ రోజు ముప్పై ఏడు మందికి ఇవ్వకుండా ఆపింది మీ ప్రభుత్వం కాదా ఆ రోజు మీరు టీఆర్ఎస్లో ఉన్నారు మీ ప్రభుత్వం కాదా అదేవిధంగా ఇరవై రెండు మందికిలో ఐదుగురు జెన్యున్గా అందులో షాప్ నడుపుతూ ఉన్నారు మిగతా వాళ్ళందరూ సబ్లీజ్ నడుపుతా ఉన్నారు ఇప్పుడు వాళ్ళందరి పరిస్థితి ఏందని వాళ్ళందరూ భయాభ్రాంతులకు గురవుతూ ఉన్నారు మీరు పెడితే మొత్తం పెట్టాలి ఆ ముప్పై డీడీలు కట్టిన వాళ్ళందరినీ యాక్సెప్ట్ చేసి మిగతా వాళ్ళందరినీ పెట్టాలి కానీ మీరు కొంతమంది అరవై ఆరు మందిని పెట్టకుండా ఓన్లీ ఒక ముప్పై ఏడు మందిని పెడతా అని చెప్పేసి అంటా ఉన్నారు ఇదంతా లోపభూ ఇష్టంగా ఉంది మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మేమందరం కూడా కౌన్సిలర్స్ అందరం కూడా దాని మీద సమగ్రంగా ఇది చేసి మీకు ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా మీకు ఎవరికి అన్యాయం జరగకుండా చూసేందుకు మేము అందరం సిద్ధంగా ఉన్నాం ఇక్కడికి విచ్చేసిన మా కౌన్సిలర్స్ ఇన్ఛార్జీలకు మా కాంగ్రెస్ నాయకులకు అందరూ కూడా పేరు నమస్కారాలు తెలియజేసుకుంటాం కూడా మున్సిపల్ కౌన్సిలర్ అందరూ కూడా కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించి మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడటానికి మున్సిపల్ ఆఫీస్ ముందు ప్లే కార్డ్స్ తోటి మేము యొక్క సమస్యని తెలియపరచడానికి మేము ప్రస్తుత వాళ్ళని కూడా తెలుసుకోవడం జరిగింది ఈరోజు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధికారంలో ఉండు అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంటూ తాను చేసిన అధికార దుర్వినియోగాన్ని కాపాడుకోవడం కోసం అండగా ఉండడం కోసం మళ్ళీ మా పెద్దలు జానారెడ్డి గారికి కలిక కల్లిబుల్లి కబుర్లు చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ కాంగ్రెస్ పార్టీని కూడా బస్టు పట్టించడానికి ఈరోజు ఈ పురా చైర్మన్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ దుర్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు తాను చేసిన దుర్వినియోగ పనులని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఈ యొక్క కమిషనర్కి అయితేంది టిపిఓ గారికి అది ఆర్టీఐ కింద నాకు అనధికారిక కట్టడాలు ప్రభుత్వ కట్టడాలు అన్ని కావాలని అంటా ఉన్నారు అయ్యా నీ యొక్క స్థలానికి ప్రభుత్వ అధికారులు నువ్వు లీగల్గా లేవనే ఉద్దేశంతో నోటీస్ పంపిస్తే ఆ నోటీసుకి నేను ఏం చేయాలో ఏ సమాధానం చెప్పాలో తెలియక మీరు మీరా కూడా ఉన్న ప్రాంతంలో ఉన్న అందరు కట్టడాలు కట్టిన వాళ్ళందరినీ కూడా దుర్వినియోగం చేసిన మీరు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని ఏదో చేయాలనుకుంటున్నారు మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అయితేంది ఎమ్మెల్యే అయితేంది ఎంపీ గారు ముక్త కంఠంతో మిమ్మల్ని మేము కాంగ్రెస్లో మిమ్మల్ని గుర్తించడం లేదు కాంగ్రెస్ పార్టీ కాదనే మేము మీరు కాంగ్రెస్ పార్టీలో చేరే ముందే మీ నిరసనలు ఎన్నోసార్లు నిరసనలు కూడా తెలిపాము మా పెద్దవారికి కూడా అధిష్టానానికి కూడా మేము ఈ విషయాన్ని తెలియడం జరిగింది మీ యొక్క అవినీతి పాలనను మీరు గత పది సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల పదిహేను సంవత్సరాల క్రితం నీ అనుచరుడు చేసిన అన్ని అవినీతిని మొత్తం కూడా మేము ఆర్టీఏ చట్ట ప్రకారం అన్ని బయటికి తీస్తాం గతంలో కూడా మేము ఆర్టీఏ ఇక్కడ మాకు ఏ ఆర్టీఎస్ చట్ట ప్రకారం మేము ఏ సమాచారం అడిగినా మీరు ఇవ్వలేదు ఆ సమాచారం మీ హైదరాబాద్ మేము మీద అప్లికేషన్ పెట్టడం జరిగింది ఒక్కొక్కటి ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఇస్తా ఉన్నారు రానున్న కాలంలో మీరు చేసే అవినీతిని మొత్తాన్ని కూడా మేము వెలిక్ తీస్తామని తెలియపరుస్తా ఉన్నాం ఈరోజు విచిత్రాలు జరుగుతున్నాయి అంటే పరిపాలన చేసే వాళ్ళే అంటే ఏం తెలియదు ఆయనే అందరికి అధికారులకు నోటీసులు ఇచ్చి అంటే ఒక గా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తికి ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు దాదాపు పది సంవత్సరాలు వారి భార్య అయితే వాళ్ళు ఇక్కడ మురగడ మున్సిపాలిటీకి పరిపాలించడం జరిగింది అంటే ఏ విషయాలు మీకు తెలియకుండానే పర్మిషన్లు ఇచ్చిరు ఏ విషయాలు తెలియకుండానే మీరంతా ముందుకు సాగిర్రా అంటే నువ్వు ఈ రోజు ఇచ్చిన ఆర్టీఏ నోటీస్ ఏదైతే ఉందో అంటే అధికారులు బెదిరిస్తున్నారా లేకపోతే ప్రజల్ని బెదిరిస్తున్నారా ఏ ఉద్దేశంతో బెదిరిస్తున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో ఎన్నికైన తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేరారు ఒక ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో చేరి ఈ పది సంవత్సరాలు మీరు మీ పార్టీలో ఎన్ని అనుభవించాలో అని అనుభవించారు అదేవిధంగా ప్రజల్లో ఎంత పీడించాలన్నా కూడా అంత పీడించారు మరి ఇటువంటి సంఘటనలు అన్నీ జరిగినాయి అందరు కూడా చూస్తూనే ఎవరు ప్రజలు గమనిస్తనేవారు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ జెండాను అడ్డం పెట్టుకొని మరి ఉన్న ఆస్తులు దాన్ని కాపాడుకోవడానికో లేకపోతే ఇంకా దోచుకునే చాలక ఇక ముందు కూడా దోచుకోవడం అనేది కంకినేషన్ చేయాలి అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలకు పోయి సంపాదించుకునే పద్ధతి మారాలి ఫస్ట్ ఏ వ్యక్తి అయినా సరే కనీసం ఒక మానవత్వం విలువలు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా ఇప్పటికి కూడా ఆలోచన చేసి చెప్తున్నాం మిమ్మల్ని గుర్తించకున్నా కానీ మీరు ఈ విధంగా ముందుకు పోయి మేము కాంగ్రెస్ పార్టీ అనే ముసుగులో చేసినటువంటి తప్పుల్ని కూడా ఏదో కాంగ్రెస్ పార్టీకి వెళ్తాలని చూస్తే మాత్రం అది కరెక్ట్ కాదు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నికా నికాసైన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అన్న బిఎల్ఆర్ అన్న గారు అదేవిధంగా మా ఎంపీ గారు అదేవిధంగా మా డీసీ అధ్యక్షుల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది ఖచ్చితంగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు మున్సిపల్ కాంప్లెక్స్ అది ఏదైతే ఉందో కొంతమంది డబ్బు కూడా నుండి వ్యవహారం చేస్తున్నారని కూడా తెలిసింది ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు నువ్వు ఏ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలకు వచ్చినావు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ పార్టీ మారేవాడివా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి డబ్బు సంపాదనే ముఖ్యం కాదు కొన్ని మానవత్వ విలువలు కనీసం ఖచ్చితంగా ఉండాలి ప్రజలకు సేవ చేయాలనే భావన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మా కౌన్సిలర్లు కూడా అందరూ కూడా మీటింగ్ ని బహిష్కరించి అందరం కూడా ఒక మూకుమ్మడిగా ఖచ్చితంగా ఏదైతే ఉందో ప్రజలకు కానీ ఇటు అధికారులు కానీ ఎలాంటి భయపడద్దు ఖచ్చితంగా మా ఎమ్మెల్యే ఎంపీ డీసీసీ అధ్యక్షులు మేమందరం కూడా మా కౌన్సిలర్లు అందరం కూడా ప్రజల వెంట ఉండి ఖచ్చితంగా మేము ముందుకు సాగుతూ మీ యొక్క ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చూస్తామని తెలియజేసి అవకాశం కూడా పేరు ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు పెట్టాలనుకున్న సమావేశంలో ప్రధాన ఎజెండాగా మున్సిపల్ కాంప్లెక్స్ యొక్క షాపులకు టెండర్ అనే ప్రక్రియను వాళ్ళు తీసుకోవడం జరిగింది గతంలో రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ టెండర్ ప్రక్రియను పిలవడం జరిగింది అప్పుడు ముప్పై ఏడు షాపులకు ఆ షాపులో ఉన్నటువంటి సబ్లీజ్దారులే ఆ షాపులను పాడుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఐదు వేల రూపాయల డీడీని ఆ షాప్కు వాళ్ళు కట్టడం జరిగింది ఆ డీడీలను మున్సిపల్ కార్యాలయంలోనే ఉంచుకొని ఇప్పటి కూడా వాళ్ళకు ఆ షాపులను అప్పగించడం చేయకుండా ఇప్పుడు కొత్తగా అరవై ఆరు షాపులకు మళ్ళీ వేలం వేయాలని చెప్పి మీద తీసుకురావడం జరిగింది ఈ చే ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు వారి సొంత ఖజానా నింపుకోవాలి అనుకో అనుకునే ప్రతిసారి కూడా ఈ మున్సిపల్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి షాపులకు టెండర్ల ప్రక్రియను తెరమీది తీసుకొచ్చి అప్పుడు ఈ టెండర్లు అని చెప్పి కొంత అడావిడి చేసి ఈ షాప్ల అందరి దగ్గర కొంత అమౌంట్ వసూలు చేసుకొని వాళ్ళ ఖజానాలో వేసుకోవడం జరుగుతుంది ఈ విధంగా గత పదేళ్ళ సంది ఇప్పటికే నాలుగైదు దఫాలుగా వాళ్ళ కాడ ఈ విధంగా వసూలు కార్యక్రమం చేసుకోవడం జరిగింది మేము మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ల తరపున కోరుకునేది ఒకటే అమ్ములు అందులో ఉన్నటువంటి సబ్లీ సబ్లీజర్లు వాళ్ళ షాపులను వాళ్ళే పాడుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఆ షాపులో పదకొండు లక్షల నుంచి పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఆ విధంగా షాప్ షాప్ను ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది వాళ్ళు న్యాయపరంగా ఎవరి షాప్ను వాళ్ళు పాడుకున్నారు వాళ్ళు పగిడి కూడా మూడు లక్షల ఇరవై వేల రూపాయలుగా గవర్నమెంట్ నిర్ణయిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క షాపు నాలుగు లక్షలకు ఐదు లక్షలకు ఆరు లక్షలకు వాళ్ళు ఆడ వచ్చినటువంటి పోటీ దాన్ని బట్టి వాళ్ళు పాడుకున్నారు రెండు వేల పద్దెనిమిదిలోనే వాళ్ళ షాపులను అప్పగించినట్టయితే ఈ ఐదేళ్ల కాలంలో ఈ పగిడి కూడా మున్సిపల్ కార్యాలయానికి ఉపయోగపడేది ఆ విధంగా అప్పుడు వాళ్ళకు ఆ ముప్పై ఏడు మందికి అప్పగించకుండా ఇప్పుడు వాటిని కూడా వేలం వేయాలని చెప్పి మళ్ళీ తెరమీతికి తీసుకురావడం చాలా అమానుషమైన చర్య కాబట్టి ఇప్పుడు వేలం వేయాల్సిన సమస్య వస్తే ఈ ముప్పై ఏడు మందికి కంపల్సరీ వాళ్ళ షాపుల్ని అప్పగించాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం కాలంగా కొన్ని రోజులుగా మరి ఒక రగడ జరుగుతూ ఉంది అక్రమ కట్టడాలపై మరి నోటీసులు ఇవ్వడం జరిగింది మున్సిపల్ అధికారులు మరి గత మేము తెలిసి ఇప్పుడు ఐదు సంవత్సరాలు కావస్తుంది ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఎన్నో సార్లు కౌన్సిల్ మీటింగ్లో చాలా గట్టిగా మాట్లాడటం జరిగింది అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి సార్ దీని మీద మీరు చర్యలు తీసుకోవాలి భూ కబ్జాలు జరుగుతున్నాయి సార్ దీని మీద స్పందించాలి అని చెప్పేసి చాలా సార్లు కొట్లాడితే అప్పుడున్న గవర్నమెంటు అప్పుడున్న చైర్మన్ గారు మరి ఇప్పుడున్న చైర్మన్ గారు అప్పుడు కూడా ఉన్నారు మరి ఏ రోజు కూడా స్పందించలేదు ఏ రోజు కూడా నోట్ నోటిఫికే నోటిఫికేషన్లు పెట్టుకోలేదు ఈరోజు మాత్రం మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇక్కడ ఒక లెజెండరీ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ బుదల బుయ్యాలని చెప్పేసి ఈరోజు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమో మరి మిర్యాల ప్రజలు ఆలోచించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం మిర్యాల ప్రజానికానికి మేము తెలియజేసేది ఒకటే మీకు అండగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు మన లెజెండరీ ఎమ్మెల్యే గారు అలాగే మన ఎంపీ గారు మీకు ఎల్లవేళలా అండదండలుగా ఉంటాము మీరు ఏ విషయంలో కూడా భయపడవలసిన అవసరం లేదని తెలియజేసుకుంటూ మేము ఈరోజు మున్సిపల్ కమి సమావేశాన్ని బహిష్కరించి దీని మీద మాట్లాడటం జరిగింది